మెదక్ జిల్లా టేక్మాల్ మండలం పరిధిలోని దన్నారం గ్రామంలో సిలువ నిర్మించి సిలువ ప్రతిష్టాపన పస్కా పండుగ ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రెవరెండ్ మెదక్ ఎండిసిసి చైర్మన్ ఏబినేజర్ గురువు సిలువ ప్రతిష్టాపనను రిబ్బన్ కట్ చేసి సిలువను గురించి వ్యాఖ్య సందేశం ఇచ్చారు. అనంతరం పస్కా పండుగ గురించి పండుగ భక్తులకు వివరించి చెప్పారు. పస్కా పండుగ శ్రమ నుండి విడుదల పొందుట, అలాగే దాటిపోవుట అని తెలియజెప్పారు.
యోసేపును బట్టి ఐగుప్తులను వెళ్ళిన ఇశ్రాయేలీయులు క్రూరుడైన ఫరో రాజు పాలనలో 430 సంవత్సరముల వ్యక్తి చాకిరి చేయుచూ బ్రతికిరి. దేవుడు వారి మొరను విని మోషేను పంపిన తర్వాత అనేక అద్భుత కార్యములు చేసి ఐగుప్తులో దేశం నుండి బయటికి రప్పించారని, పస్కా పండుగను ఇశ్రాయేలీయులకు దేవుడు 7వ నెలను అబీబు అను మొదటి నెలగా మార్చి నూతన సంవత్సరంగా ఇచ్చారు. సిలువను గూర్చి యేసు ప్రభు సిలువలో మరణించిన తన ప్రేమను, మానవాళి కోసం ఆయన చేసిన త్యాగం వెలకట్టలేనిదని గురువులు సందేశించారు. ఈ కార్యక్రమంలో చిట్కుల్ పాస్టరేట్ ఇన్ఛార్జ్ గురువులు Reverend C Samuel, Rev Jayaraj, Rev James Ravinder, Rev Abraham, Rev Naveen, స్థానిక సంఘ కాపరి రేవ పి సంతోష్, వివిధ గ్రామాల ప్రజలు, సంఘస్థులు, యవ్వనస్తులు, స్త్రీలు, కమిటీ మెంబర్స్, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కనికరం గల దేవుడు మన సమస్త పాపములను క్షమించి వారి నుండి మనల్ని విడుదల చేసి మన నడతను దిద్దుకొనుటకు తగిన సమయమును దయచేసి పరిశుద్ధాత్మ యొక్క ఆ కృపయు ఆదరణయు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
దయచేసి కూర్చునండి. ఈ సమయంలో తిరిగి మనమందరం కలిసి కీర్తన
కలుషములను కొండలాంటి బండలాంటి మొండి హృదయములను మండించు, కొండలాంటి బండ. అమ్మ సభలు హృదయములను
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆశీర్వాదం నేను చూసిన ప్రతి ఒక్కరికి కూడా కలుగును గాక.
ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమయు కలుగుగాక. ఆదిని ఎప్పుడు ఎల్లప్పుడూ అయినట్టి యుగములు ఆమేన్. తండ్రి, కుమార, శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆమేన్. మన యేసు స్వామికి హల్లెలూయా. గట్టిగా చేతులు. చేరిన నాడు కలుషములను కడిగి వేయున్. సిలువ చెంత చేరిన కలుషము గట్టిగా కడిగి వేయున్. పౌలు వలెను సీల వలెను, గట్టిగా, సీల వలెను సిద్ధపడిన భక్తుల జూచి, సిద్ధపడిన భక్తుల జూచి.
వస్తున్నాయా? టీ షర్ట్ పడే.
ఎందుకే ఆపత్తి పెట్టుకున్నావు మరి? ఆడ కూర్చో గమ్మున.
టీ షర్ట్ పడేయు.
అగో, మీ అక్క పెట్టుకోలేదా?
వాళ్ళకంటే నవి.
మీ అక్క చూసి పెట్టుకున్నావా లేకపోతే?
ఏమైంది? అందరికి అవే కడుతున్నాయి.
ఆశపడి అట్నే అవుతుంది మరి. ఆశ పెట్టుకున్నా గట్లే అవుతారు వాళ్ళు.
మన యేసు మేడ నిండా ఒక పూల దండ. ఫోటోలు కూడా తీస్తున్నావా? వీడియో వస్తుంది, ఫోటోనా?
ఇక్కడ నుంచి తీయాలి.